హాయ్, టుడే ఈరోజు నేను మీ అందరికీ eContestGuru వెబ్సైట్లో ఎలా లాగిన్ అవ్వాలో చెప్తాను. ముందుగా మీరు మీ ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ eContestGuru అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ లాగిన్ అండ్ సైన్ అప్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు login and sign up. Sign up మీద క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వాలి. సపోజ్ ఒకవేళ మీరు కానీ మొబైల్లో కానీ రిజిస్టర్ అవుతుంటే మొబైల్ మోడ్లో మీరు చూడొచ్చు, ఇక్కడ క్లిక్ చేస్తే లాగిన్ అండ్ సైన్ అప్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ login and sign up మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. నేను నా ఈమెయిల్ టైప్ చేస్తున్నాను. Password, confirm password and terms and conditions click చేసి సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ అయిన తర్వాత చూడొచ్చు, please check your email promotion box or inbox folder or spam folder for email confirmation. మీరు కానీ ఈమెయిల్కి వెళ్ళి చూస్తే మీకు అక్కడ ఈమెయిల్ వచ్చి ఉంటుంది. చూద్దాం, ఈమెయిల్కి వెళ్దాం. ఇక్కడ ఈమెయిల్ చూడొచ్చు, వెరిఫై your email అని ఒక మెయిల్ వచ్చింది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి దాన్ని ఓపెన్ చేస్తే వెరిఫై ఈమెయిల్ మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ వెరిఫై అవుతుంది. వన్స్ మీరు ఈమెయిల్ వెరిఫై అయిన తర్వాత మీ వెబ్సైట్కి వచ్చి లాగిన్ అండ్ సైన్ అప్ మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వాలి. మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. సో మీరు సక్సెస్ఫుల్గా లాగిన్ అయ్యారు. నెక్స్ట్ ఏంటంటే మనం ప్రొఫైల్ కంప్లీట్ చేయాలి. మన ప్రొఫైల్ ఎందుకు కంప్లీట్ చేయాలంటే మీ బేసిక్ డీటెయిల్స్ లైక్ మీ సిటీ, మీ state and who are you, మీ గురించి బేసిక్ డీటెయిల్స్ మాకు తెలియాలి కాబట్టి మీ ప్రొఫైల్ కంప్లీట్ చేయాలి. ప్రొఫైల్ కంప్లీట్ చేయడం కోసం ఇక్కడ క్లిక్ చేసి కనిపిస్తున్న మెనూ ఐటమ్ దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు ECG coins and profile ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. సో ఈ మొబైల్లో కూడా సేమ్ ఇలాగే క్లిక్ చేసి ECG coins and mobile ఈ మెనూ ఐటమ్ మీద క్లిక్ చేస్తే కనిపిస్తుంది. ఓకే, ఈ వాట్సాప్ ఐకాన్ వల్ల అది ఓపెన్ కాలేదు. మీ మొబైల్లో కన్ఫర్మ్ అయితే ఓపెన్ అవుతుంది. నేను డెస్క్టాప్లోనే ఓపెన్ లాగిన్ ప్రొఫైల్ కంప్లీట్ చేస్తాను చూడండి. క్లిక్ ఆన్ this, ఇక్కడ మీ నేమ్ ఫిల్ చేయాలి.
అలాగే మీ గురించి ఇన్ఫర్మేషన్, బేసిక్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ వెబ్సైట్ గురించి ఎలా తెలుసు, కంట్రీ, స్టేట్, సిటీ, me date of birth కూడా ఫిల్ చేయాలి. And me profession, profile photo me it's up to you. మీరు ఇంట్రెస్ట్ ఉంటే అప్లోడ్ చేయొచ్చు, లేకుంటే వదిలేసేయండి. It's not an issue. Then go to update. So సక్సెస్ఫుల్గా మీరు మీ ప్రొఫైల్ కంప్లీట్ చేశారు. సో మనం ఏం చేసామంటే రిజిస్టర్ అయ్యాం, ఈమెయిల్ వెరిఫై చేసుకున్నాం అండ్ ప్రొఫైల్ కంప్లీట్ చేసాం. ఇప్పుడు నేను మీకు కళాకార్ మంథన్ ప్రోగ్రాంలో ఎలా పార్టిసిపేట్ అవ్వాలో చెప్తాను. ముందుగా మీరు econtestguru.com అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఫస్ట్ హోమ్ పేజ్లో మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక స్లైడర్ కనిపిస్తుంది కదా, ఇదే కళాకార్ మంథన్ గురించి ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే eContestGuru presents కళాకార్ మంథన్. కళాకార్ మంథన్ అనేది చిత్రకార్ మంథన్ యొక్క ఫస్ట్ పార్ట్. ఇందులో ఏంటంటే మీరు డ్యూయల్ ఆర్ట్ టైటిల్స్ తెలుసుకోవచ్చు. Art titles one is state level and ఇంకోటి నేషనల్ లెవెల్లో మీరు రెండు కలిపి గెలుచుకోవచ్చు. All age groups are can be able to participate. ఈ కాంపిటీషన్లో మీరు మీ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ పోటీ చేయొచ్చు. అండ్ దీంట్లో బెస్ట్ థింగ్ ఏంటంటే మీకు జడ్జెస్ నుంచి లైవ్ ఫీడ్బ్యాక్, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్, వాళ్ళు ఇచ్చే scores and judges also more than 25 years కన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న జడ్జెస్తో మీ ఆర్ట్ వర్క్స్ జడ్జ్ చేయబడుతుంది. అండ్ మీ జడ్జ్ ఆర్ట్ వర్క్ కూడా మోర్ దెన్ వన్ జడ్జ్తో జడ్జ్ చేయబడుతుంది. మీరు గెలిచినా గెలవకపోయినా మీరు జస్ట్ పార్టిసిపేట్ అయ్యి అన్ని రూల్స్ ఫాలో అయితే మీకు కన్ఫామ్గా గిఫ్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాష్ ప్రైజ్తో కలిపి మేము 1 lakh కన్నా ఎక్కువ మీరు ప్రైజెస్ గెలుచుకోవచ్చు. అండ్ ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ కాంపిటీషన్లో మీకు మీ కానీ విన్నర్స్ అయితే మీ ప్రతి విన్నర్కి జడ్జెస్తో లైవ్ ఇంటరాక్షన్ కలిగే అవకాశం ఉంటుంది. అది కూడా ఆ జడ్జెస్ కూడా 25 years కన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి, many art works, many competitions across the world, ప్రపంచవ్యాప్తంగా చాలా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసిన జడ్జెస్తో మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు.
బెటర్ మీరు ఇప్పుడే ఎన్రోల్ అయితే మంచిది, ఎందుకంటే ఎవ్రీ మంత్ ప్రైజెస్ పెరుగుతూనే ఉన్నాయి. మీరు తక్కువ ప్రైస్లోనే ఉన్నప్పుడు ఎన్రోల్ అవ్వాలదలుచుకుంటే ఇప్పుడు ఎన్రోల్ అవ్వండి. This is about Kalakar Manthan. ఇంకా మనం డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఈ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మన కళాకార్ మంథన్ డీటెయిల్ పేజ్లోకి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇదేంటంటే నేను ముందుగా చెప్పినట్టు కళాకార్ మంథన్ అనేది చిత్రకార్ మంథన్ యొక్క first phase, first round Kalakar Manthan 2024. ఇక్కడ కనిపిస్తున్న మెనూస్ ఉన్నాయి కదా, ఈ మెనూస్ సాయంతో మీరు మనం ఈ వెబ్సైట్ మొత్తాన్ని, ఈ పేజ్ మొత్తాన్ని బ్రౌజ్ చేయగలరు. Like this about Kalakar Manthan గురించి మీరు డీటెయిల్గా ఇక్కడ చదవగలరు. అండ్ why participate, మనం ఇక్కడ ఎందుకు పార్టిసిపేట్ అవ్వాలి, పార్టిసిపేట్ చేయాలి చూడొచ్చు. టైమ్ లైన్కి వచ్చేసరికి ఎన్రోల్మెంట్ అని కనిపిస్తుంది కదా. ఎన్రోల్మెంట్ అనేది 10th మే నుంచి స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ 20కి ఎన్రోల్ అవుతుంది, ఎండ్ అవుతుంది, ఎన్రోల్మెంట్ ఎండ్ అవుతుంది. సో ఇక్కడ కనిపిస్తుంది ఎన్రోల్ బటన్ కదా, దాన్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఎన్రోల్మెంట్ సెక్షన్కి వెళ్తారు. ఇక్కడ మీరు ఎన్రోల్ అవ్వచ్చు. And state level competition, state level first round వచ్చి 15th May start అవుతుంది. అండ్ 25th ఆగస్ట్కి ఇది ఎండ్ అవుతుంది. అండ్ విన్నర్స్ని సెప్టెంబర్ 1 మేము అనౌన్స్ చేస్తాము. అండ్ ఈ కాంటెస్ట్ బటన్స్ ఉన్నాయి కదా, అది when ever that contest యాక్టివ్లో లైవ్లోకి వచ్చిద్దో అప్పుడు ఈ బటన్స్ యాక్టివేట్ అవుతాయి. అప్పటి వరకు ఇవి డిసేబుల్లోనే ఉంటాయి. And grand finale, national level grand finale వచ్చేసి సెప్టెంబర్ 1 స్టార్ట్ అవుతుంది, నవంబర్ 10కి ఎండ్ అవుతుంది. రిజల్ట్ 15th November announce చేస్తాము. సేమ్ బటను సెప్టెంబర్ 1 ఈ బటన్ యాక్టివేట్ అవుతుంది. అండ్ స్టేజెస్ వచ్చేసి ఇక్కడ stage first round state level, state లెవెల్లో ఆల్ పార్టిసిపెంట్స్ ఎన్రోల్ అయిన ప్రతి పార్టిసిపెంట్కి అందులో top 3 winners from each age group and each state నుంచి టాప్ 3 విన్నర్స్ని నెక్స్ట్ విన్నర్స్గా అనౌన్స్ చేస్తాము. విన్నర్స్కి విన్నర్స్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ టాప్ 20% ఆర్ట్ వర్క్స్ని నెక్స్ట్ లెవెల్ అంటే grand finale, national level grand ఫినాలేకి play ఆడేదానికి పార్టిసిపేట్ చేసేదానికి వాళ్ళకి ఎంట్రీ అవకాశం ఉంటుంది. And next round 2 వచ్చి నేషనల్ గ్రాండ్ ఫినాలే. ఇక్కడ టాప్ 3 స్కోరర్స్ ఈ ప్రతి ఏజ్ గ్రూప్ నుంచి టాప్ 3 స్కోరర్స్ని విన్నర్స్గా ప్రకటిస్తాము. ఇక్కడ స్టేట్స్ ఏముండవు, ఆల్ అందరూ కలిసి నేషనల్ వైడ్గా పార్టిసిపేట్ చేస్తారు. And selection criteria, సెలక్షన్ క్రైటీరియా అనేది బేస్ చేసుకొని మీ ఆర్ట్ వర్క్ యొక్క క్రియేటివిటీని, ఒరిజినాలిటీని, theme relevance, skills and overall me art వర్క్ని బేస్ చేసుకొని సెలక్షన్ క్రైటీరియా ఉంటుంది. ఆ సెలక్షన్ క్రైటీరియా కూడా two judges, two or three judges or multiple judges ఇచ్చే స్కోర్, వాళ్ళ పర్స్పెక్టివ్ బేస్ చేసుకొని, వాళ్ళు ఇచ్చే స్కోర్స్ బేస్ చేసుకొని ఉంటుంది సెలక్షన్ క్రైటీరియా అనేది. అండ్ నెక్స్ట్ వచ్చి rewards and prizes. Here all participants, మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రతి పార్టిసిపెంట్కి పార్టిసిపేషన్ మూమెంట్, నాన్ విన్నర్స్ గెలవకుండా ఉన్న వాళ్ళకి పార్టిసిపేషన్ మూమెంట్ ఉంటుంది, ప్లస్ ఈ సర్టిఫికేట్ ఉంటుంది. అది గెలిచిన వాళ్ళకి next level, state level trophies and ఈ సర్టిఫికేట్ ఇస్తాము. నార్మల్ not ఈ సర్టిఫికేట్, సర్టిఫికేట్ ఇస్తాము, ట్రోఫీస్ ఇస్తాము టాప్ 3 పార్టిసిపెంట్స్కి. అండ్ 20% ఆఫ్ the విన్నర్స్ని నెక్స్ట్ రౌండ్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, అదే నేషనల్ గ్రాండ్ ఫినాలేకి. హియర్ ఇక్కడ ఏముందంటే క్యాష్ ప్రైజ్ గెలుచుకోవచ్చు, ట్రోఫీ గెలుచుకోవచ్చు, సర్టిఫికేట్స్ అండ్ మెంబర్షిప్ సెషన్, అది చెప్పాం కదా జడ్జెస్తో లైవ్ ఇంటరాక్షన్ ఆ సెషన్కి. And if time is there మీకు ఒక ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తాం, అది కూడా ఆన్లైన్లో. నాన్ విన్నర్స్కి runner up memento plus certificate అందిస్తాము. ప్రైజెస్ చూడొచ్చు బేస్డ్ ఆన్ ఏజ్ గ్రూప్స్, మీ ఏజ్ గ్రూప్స్కి first prize, second prize and third prize మీరు గెలుచుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు రూల్స్ ఉన్నాయి కదా, రూల్స్ అన్నీ క్లియర్గా చదివి పార్టిసిపేట్ చేయండి. సో మీరు ఎందుకంటే మీరు డిస్క్వాలిఫై కాకుండా ఉంటారు. సో రూల్స్ని క్లియర్గా చదవండి అండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా క్లియర్గా చదివి అర్థం చేసుకోండి. సో తప్పులేం చేయొద్దు, ఎందుకంటే పార్టిసిపేషన్ చేయాలి కాబట్టి. Next jury panel. Jury members అందరినీ విన్నర్స్ అనౌన్స్ చేసిన తర్వాతే వాళ్ళ ఫొటోస్, వాళ్ళ నేమ్స్ అన్నీ అనౌన్స్ చేస్తాము. అప్పటి వరకు మేము జ్యూరీ మెంబర్స్ని అనౌన్స్ చేయము. How to participate first చెప్పాం కదా, రిజిస్టర్ అవ్వాలి, ప్రొఫైల్ కంప్లీట్ చేయాలి and buy premium ECG coins. మన eContestGuru website start అయిన కాడి నుంచి ఈసీజీ కాయిన్స్ అనే కాన్సెప్ట్ ఉంది. ఈసీజీ కాయిన్స్ 2 టైప్స్ ఉన్నాయి, ఒకటి నార్మల్ ఈసీజీ కాయిన్స్, ఇంకోటి premium ECG coins. Premium ECG coins వచ్చి మన మనీతో పే చేసి కొనుక్కోవాలి. మీరు కొనదలుచుకుంటే ఖచ్చితంగా కొనాలి. ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలంటే ఇక్కడ ఉంది కనిపిస్తుంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయాలి. ఆర్ఎల్స్ షాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచైనా మీరు కొనొచ్చు. షాప్కి వెళ్ళి ప్రీమియం ఈసీజీ కాయిన్స్ మీద క్లిక్ చేసి కాయిన్స్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా మా కాయిన్స్ ప్యాక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి బేస్డ్ ఆన్ ఎన్రోల్మెంట్ ఫీజ్. ఈ ఎన్రోల్మెంట్ ఫీజ్ ఎంత ఉంటే దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ కాయిన్స్ కొనాలి. అది 500 కానీ 550 కానీ are 450, based on that మన ప్యాక్ సెలెక్ట్ చేసుకొని కార్ట్ క్యాట్ చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు.
కాయిన్స్ ఉన్నాయి కదా, మన ప్యాక్ ఉంది ఇక్కడ. ఈ ప్యాక్ని మనం చెక్అవుట్ అండ్ మీరు అడ్రస్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు అడ్రస్ మీరు ఓన్గా టైప్ మీ అడ్రస్ మీరు సెలెక్ట్ చేసి మీరు అప్లోడ్ చేయాలి. ఫస్ట్ నేను అడ్రస్ టైప్ చేస్తున్నాను. అడ్రస్ సెలెక్ట్ చేశారు కదా, ఇక్కడ మీరు ఈసీజీ కాయిన్స్ కొనవచ్చు. అది మీరు కొనాలి, నేను ఎప్పుడు కొని చూపించలేను. సో మీరే కొనండి. వన్స్ మీరు కాయిన్స్ కొన్న తర్వాత నెక్స్ట్ ఎన్రోల్ అవ్వాలి. ఎన్రోల్ అయ్యి మీ స్టేట్లో గ్రూప్లో జాయిన్ అవ్వాలి and participate round 1 and round 2 participate చేయాలి. నెక్స్ట్ వచ్చి కాయిన్స్. మీరు ఎంత తొందరగా రిజిస్టర్ అయితే అంత తొందరగా మీరు తక్కువ ప్రైస్లో ఎన్రోల్ కాగలరు. చూడొచ్చు, కాయిన్స్ ఎవ్రీ మంత్ పెరుగుతూనే ఉన్నాయి. సో మీరు తక్కువ ప్రైస్లో ఎన్రోల్ అవ్వదలుచుకుంటే ముందుగానే ఎన్రోల్ అవ్వండి. అండ్ ఎన్రోల్మెంట్కి వచ్చేసరికి ఇక్కడ ఉంది కదా టర్మ్స్ అండ్ కండిషన్స్, అగ్రి చేసి పార్టిసిపేట్ అవ్వాలి. చూడండి, agree to the terms and conditions and click on this enroll button. Enroll మీద బటన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా స్టేట్స్, ఈ జాయిన్ బటన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో మీరు ఏ స్టేటో ఆ స్టేట్లో జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది కదా, నేను ఎన్రోల్ అవుతున్నాను. ఎన్రోల్ అయ్యగానే మీరు చూడొచ్చు జాయిన్ ఎనీ గ్రూప్ బిలో, మీ స్టేట్కి సంబంధించిన గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. సపోజ్ ఆంధ్రప్రదేశ్, నేను ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అవుతున్నాను. మీరు చూడొచ్చు ఇక్కడ ఆల్రెడీ జాయిన్, నేను ఆంధ్రప్రదేశ్ గ్రూప్లో జాయిన్ అయిపోయాను. సో నేను జాయిన్ అయ్యాను, నేను సక్సెస్ఫుల్గా కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయగలను. ఎన్రోల్ అయిన తర్వాత, గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఈ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరు ఆ కాంటెస్ట్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీకు మీ ఏజ్ గ్రూప్స్ బేస్ చేసుకొని మీ థీమ్ మేము ప్రొవైడ్ చేస్తాము. సో మీరు దాన్ని సెలెక్ట్ చేసుకొని మీ డ్రాయింగ్ మీరు అప్లోడ్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే agree to the terms and conditions and click on this participate now. Participate చేస్తే ఇక్కడ పాపప్ వచ్చింది కదా, ఈ పాపప్లో మీరు డీటెయిల్స్ ఫిల్ చేయాలి. లైక్ మీ ఏజ్ గ్రూప్, మీరు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు మీ ఏజ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయాలి. And title, me title, art work టైటిల్ని type చేయాలి. అండ్ వన్ థింగ్ ఏంటంటే మీరు ఎమోజీస్ ఏమి యూజ్ చేయకూడదు. ఎందుకంటే మీరు సపోజ్ ఇప్పుడు మీరు ఎమోజీస్ యూజ్ చేస్తే అది ఆ టైటిల్ మేము డిస్ప్లే చేయలేము. సో మీరు ఆటోమేటిక్గా మీ ఆర్ట్ వర్క్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో బెటర్ ఎమోజీస్ ఏమి యూజ్ చేయొద్దు. అండ్ డిస్క్రిప్షన్, లైక్ మీరు ఎలా డ్రా చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, మీ థీమ్ రెలవెన్స్ గురించి, మీ థీమ్ గురించి ఒక డిస్క్రిప్షన్, స్మాల్ డిస్క్రిప్షన్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. అండ్ వచ్చేసరికి మొత్తం మీరు 5 ఇమేజెస్ అప్లోడ్ చేయాలి. లైక్ మీరు ఇనిషియల్గా సపోజ్ మీరు పెన్సిల్తో చేస్తున్నారు అనుకో, పెన్సిల్ వర్క్ చేసినప్పుడు ఒక ఫోటో, అండ్ అవుట్లైన్తో ఫోటో, షేడ్తో ఫోటో, కంప్లీట్ అయిన తర్వాత ఒక ఫోటో, అండ్ ఫైనల్గా ఫిఫ్త్ ఇమేజ్ వచ్చి మీరు మీ ఫైనల్ ఆర్ట్ వర్క్తో ఒక ఫోటో అప్లోడ్ చేయాలి. మీరు ప్లస్ ఆర్ట్ వర్క్ రెండు పక్క పక్కన పెట్టి ఒక ఇమేజ్ అప్లోడ్ చేయాలి. అలా అప్లోడ్ చేయాలి. అంత అయిపోయిన తర్వాత సబ్మిట్ చేయాలి. లైక్ ఎలా చేస్తారంటే మీరు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా, ఇనిషియల్గా ఇలాగా, తర్వాత అవుట్లైన్ గీసిన తర్వాత ఒక ఇమేజ్, ఫైనల్గా షేడింగ్ అండ్ ఫైనల్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఇమేజ్, అండ్ ఫైనల్గా మీరు ప్లస్ ఆర్ట్ వర్క్తో ఒక ఇమేజ్ అప్లోడ్ చేయాలి. లైక్ this ఇలాగ అప్లోడ్ చేస్తే మేము దాన్ని సక్సెస్ఫుల్ ఎంట్రీగా చేస్తాము. నెక్స్ట్ మీరు అప్లోడ్ చేయొచ్చు. ఇలా మీరు ఈ కాంటెస్ట్ గ్రూప్లో పార్టిసిపేట్ చేయాలి. నేనేం అప్లోడ్ చేయట్లేదు, మీరే అప్లోడ్ చేసి చేయాలి. వన్స్ మీరు మీ ఆర్ట్ వర్క్ అప్లోడ్ చేసిన తర్వాత మీ ఆర్ట్ వర్క్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిందో లేదో ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మెనూ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆర్ట్ ఎంట్రీస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. చేస్తే మీ ఆర్ట్ ఎంట్రీస్ అన్నీ ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఏమైతే ఆర్ట్ ఎంట్రీస్ చేసి సబ్మిట్ చేస్తున్నారో అవన్నీ ఇక్కడ వస్తాయి. అలాగే మీరు ఇందాక కాయిన్స్ ఈసీజీ కాయిన్స్ కొన్నారు కదా, అవి ఇక్కడ ఆర్డర్ లిస్ట్లో మీకు ఇక్కడ చూడొచ్చు, ఇన్వాయిస్ వచ్చింది. ఇక్కడ మీరు కొన్నవి ఇక్కడ కనిపిస్తాయి. మీరు కాయిన్స్ కొన్న ఆర్డర్ లిస్ట్ ఇన్వాయిస్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది కళాకార్ మంథన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి అని ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా మీరు కళాకార్ మంథన్లో పార్టిసిపేట్ చేయగలరు.
సపోజ్ మీకు ఏమైనా దీంట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా పార్టిసిపేట్ చేయాలి అని ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మాకు ఈమెయిల్ సెండ్ చేస్తే మేము రెస్పాన్స్ చేస్తాము. ఆర్ ఎల్స్ ఇక్కడ కనిపిస్తుంది వాట్సాప్ ఐకాన్, వాట్సాప్ ఐకాన్ మీద క్లిక్ చేసినా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. మేము క్విక్గా రెస్పాన్స్ ఇస్తాము. ఆర్ ఎల్స్ ఎక్కడైనా కమెంట్ చేస్తే, మీరు ఈ కాంటెస్ట్లో ఎక్కడైనా కమెంట్ చేసినా కానీ మేము దానికి రెస్పాన్స్ ఇస్తాము. సో త్వరగా ఎన్రోల్ అయ్యి తక్కువ ప్రైస్లోనే పార్టిసిపేట్ చేయండి. All the best. Thank you.
Stop.